నిష్ఠుడు బాగా ఒక చిన్న చిరునవ్వు నవ్వి, చూడు నాయన, నువ్వు చాలా ముద్దుగా ముచ్చటగా చాలా బాగా చక్కగా ఉన్నావు. నీకు ఎంత చిన్న వయసులో ఇంత ఏకాగ్రత వచ్చిందంటే ఇది చాలా గొప్ప విషయమే. అయితే నేను చెప్పబోయే విషయము నువ్వు జాగ్రత్తగా వినాలి. అదేమిటంటే, యోగ శాస్త్రము అనేది జ్ఞానం గురించి చెప్పబడింది. ఒక బిడ్డ తప్పిపోతాడు తల్లి నుండి. తల్లి తప్పిపోయినప్పుడు ఆ తల్లి తల్లడిల్లుతుంది. బిడ్డ కూడా అంతే బాధపడతాడు. అమ్మా నాన్న ఎక్కడ వెతుకుతూ తిరుగుతూ ఉంటారు అక్కడెక్కడ. మనం చాలా దగ్గర చూస్తుంటాం. ఈ కుంభమేళాలు లేకుంటే ఏదన్నా పండగలు, పబ్బాలు, జాతరలు ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు పిల్లవాళ్ళు ఏదో మామూలు అట్లా వీళ్ళు ఒక రకం ధ్యాసలో ఉంటే వాళ్ళ ఒక ధ్యాసలో వెళ్ళిపోతుంటారు. తప్పిపోయినప్పుడు ఎలా తల్లడిల్లుతుంది తల్లి, అలా పిల్లవాడు కూడా తల్లడిల్లుతాడు. కనుక ఇది దేనికి అంటే అనుబంధం, ప్రేమ, ఇద్దరి మధ్య ఉన్నటువంటి అనురాగం. ఈ విధమైనటువంటి అనురాగం, అభిమానం ఏర్పడటం వలన ఏమవుతుందంటే శరీరం మీద అభిమానం ఏర్పడుతుంది. దీన్ని శరీరాభిమానం ఉండాలి. దేనికి ఉండాలి? ఆరోగ్యం కాపాడుకొని మనకు అనుకున్న లక్ష్యం చేరడము, చివరి వరకు కూడా ఆరోగ్యంగా ఉండాలనేది కూడా చాలా అవసరమైన విషయం. ఇది అతి ముఖ్యమైన విషయం. దీనిని ఇప్పుడు నీవు అడిగిన ప్రశ్నకు పెద్దాయన మీ మనవడు నిన్ను అడిగా అంటే వాడు అమాయకత్వానికి కొద్దిగా మనం ఆలోచించాలి. ఎందుకంటే అందరూ చనిపోతున్నారు కదా, చనిపోయిన వాళ్ళంతా వయసు అయిపోయిన వాళ్ళే, మరి మా తాతకు కూడా వయసు అయిపోయింది, ఈయన ఎప్పుడు పోతాడు అని అడిగినాడు. అంటే వాడికి ఏం మాట్లాడాలో తెలియని అజ్ఞానం అది. కనుక భగవంతుడు, నాయన బాబు, దైవం ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోతారు మీ తాతయ్య కానీ ఎవరు కానీ నేను కూడా కానీ. వాడు మళ్ళీ వెంటనే ప్రశ్న వేశాడు, భగవంతుడు ఎప్పుడు పిలుస్తాడు? భగవంతుడు పిలిచే సమయం అంటూ ఒకటి ఉంటుంది. అది ఏ రూపంలో పిలుస్తాడు, ఎప్పుడు పిలుస్తాడు, ఎలా పిలుస్తాడు, అది ఏ విధమైన ప్రమాదాల వలనో లేకపోతే ఇంకేదైనా దాని వల్ల వరదలు, బీభిత్సాలు, లేదంటే ఏదో ఒక రకంగా అనేక విధాల దారులు ఉన్నాయి ఆయన పిలిచేదానికి. కనుక ఏ దారిలో పోతాం చెప్పని వీలు కాదు బాబు. అయితే దేహాభిమానం అన్నావు. ఇప్పుడు దేహాభిమానం అనేది ఉంటేనే మనం దేహాన్ని పెంచుకోగలం. సహజంగా దేహాభిమానము, శరీరాభిమానం అంటే అందరూ ఏమనుకుంటారు? మన శరీరం మీద మనకుండే అభిమానము అనుకుంటారు. మన శరీరం మీద మనకుండే అభిమానాన్ని దేహాభిమానము. ఇది సహజంగా అందరిలో ఉండే ఆలోచన. కానీ అది కాదు. దానికన్నా ఇంకొక ఉన్నతమైనది ఒకటి ఉంది. అదేమంటే ఇప్పుడు మీ తాత మీద నీకు అభిమానం ఉంది అంటే మీ తాత శరీరం మీద నీకు అభిమానం ఉంది. ఎందుకన్నావు ఆ మాట, ఎప్పుడు చనిపోతాయి అని? అంటే అంతవరకు నేను నిన్ను ప్రేమగా ప్రేమించాలి, నీతో ఉండాలి, నీతో గడపాలి, నువ్వు వెళ్ళిపోయా నేను ఎవరితో గడపలేను కదా అనే భావన నీలో ఉంది. అది మీ తాతకు అర్థం కాలేదు. మీ తాతకి ఏం అర్థం కాలేదు? నీ ప్రేమ మీ శరీరం తాత మీద, శరీరం మీ తాత శరీరం మీద ఉన్న ప్రేమ, మీ తాత యొక్క మాటలు, అనుబంధము, ఇవన్నీ కూడా ఈ శరీరం తాత శరీరం వెళ్ళిపోతే మళ్ళీ మనకు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు, ఆలోచించేవాళ్ళు ఎవరు ఉండరు అనేటువంటి ఆలోచన నీలో ఉంది. ఈ జ్ఞానం మీ తాతకు అర్థం కాలేదు. మీ తాత ఏమనుకుంటారు దాన్ని, ఒరే వీడు నన్ను ఎప్పుడు వెళ్ళిపోమంటున్నాడు, ఏ వీడు నేను వయసు అయిపోయింది వెళ్ళిపోవాలనా అని అనుకుంటాడు ఆయన. కనుక నీవు యొక్క దృష్టిలో నీ కోణంలో ఆలోచిస్తే నీవు ఏ కోణంలో ఆలోచించావు? తాత మనతో కలకాలం ఉండాలి, అందుకు తాత తెలిసి ఉంటుందేమో ఎప్పుడు పోయేదని. అది చెప్తే అంతవరకు తాత ఎంత అనుబంధం దగ్గరగా ఉండాలో అంత పెట్టుకోవచ్చు అని అడిగావు. అది కదా అంటే ఆ పిల్లవాడు తల ఊపాడు, అవును అవునండి, అవును గురువు గారు, అది మా తాతకు అర్థం కాలేదన్నాడు. అప్పుడు ఆ పెద్ద ఆయనకు కూడా అర్థమైంది. ఇప్పుడు అక్కడ అందరినీ వచ్చి కూర్చున్న అందరిని చూసి, దేహాభిమానము అంటే మన దేహం మీద ఒక్కటే అభిమానం కాదు, అనుబంధాల దేహాల మీద ఎక్కువ ఎవరిని ప్రేమిస్తామో వాళ్ళ దేహం మీద, ముఖ్యంగా స్త్రీకి పురుషుడి దేహం మీద, పురుషుడికి స్త్రీ దేహం మీద. ఇది ఒక ఈ సృష్టిలో ఉన్న రెండే రెండు తేడాలు, ఒకటి పురుషుడు, స్త్రీ. కాబట్టి దేహాభిమానం అనేది పురుషుడికి ఇప్పుడు ఈ స్త్రీ దేహం మీద ఆధారపడి ఉంటుంది, స్త్రీ దేహం మీద అభిమానం కలిగి ఉంటాడు. ఆ దేహం నాకు కావాలి, ఈ దేహంతో నేను ఆ దేహం కలుపుకోవాలి. అదేవిధంగా స్త్రీ కూడా నచ్చిన పురుషుడు, నచ్చిన ఇంట్లో పెళ్లి చేసిన సంబంధాలు చేస్తే వాళ్ళతో, లేదు ఇంకో పద్ధతిలో ఏదో వివాహాలు, ప్రేమ వివాహాలు, అది వివాహాలు, ఆ మొదట్లో ఇలా దేహాభిమానాలు ఏర్పడతాయి. ఈ మనకు దేహాభిమానం ఉండకూడదంటే ఇతర శరీరాల మీద కూడా మనకు అభిమానం ఉండకూడదు. అంటే మీ భార్య దేహం, ఈ యొక్క పిల్లల దేహాలు, ఈ ఇంకా మనకు బంధువులు ఉన్న ముఖ్యమైన చాలా కావలసిన వాళ్ళు, స్నేహితులు. ఒక స్నేహితుడు మనకెంతో ప్రాణ స్నేహితుడు, ప్రాణమిత్రుడు, అతని అతను అనారోగ్యం మీద చేసిననుకో, అయ్యో ఈయన